Thank you all masters. నా పేరు V V Ramana, physics lecturer, Vijayawada. ఇరవై ఏడు సంవత్సరాలుగా పిఎస్ఎస్ఎంలో ధ్యానం చేస్తూనే ఉన్నాను, బుక్స్ చదువుతూనే ఉన్నాను. సేతు విజ్ఞానం బుక్స్ తెలుగులోకి చాలా సరళమైన భాషలోకి అనువాదం చేసినాను. అందరూ తప్పనిసరిగా సేతు విజ్ఞానం బుక్స్ చదవాలి. పత్రిజీ తులసి దళంలో సేతు విజ్ఞానం గురించి ఇలా చెప్తారు. భౌతిక శాస్త్రజ్ఞుల్లో అగ్రగణ్యుడు ఐన్స్టైన్ ఎంత ఎంతటి వాడో, ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుల్లో సేతు మహాశయుడు అంతటి వాడు అని. భారత వేదాంత సాహిత్యంలో తెలియచేయబడిన విషయాలు ఎన్నో విషయాలని సేతు విజ్ఞానం మనకు తెలియజేస్తుంది. Jane Roberts, Robert F Buds అనే ఆధ్యాత్మిక భగీరథ దంపతుల మహాప్రయత్నంతో సేతు విజ్ఞానం తెలుగులోకి నలభై ఎనిమిది గ్రంథ ఇంగ్లీష్లోకి నలభై ఎనిమిది గ్రంథాలు వెలువడినాయి అమెరికా నుంచి. అత్యున్నతమైన ఈ భూమిపైన ఈ రోజు వరకు, ఇవాళ వరకు అత్యున్నతమైన గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రము సేతు విజ్ఞానం. దాంట్లో కొన్ని కాన్సెప్ట్ చెప్తాను. మిగతా విస్తారమైన జ్ఞానం కోసం తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడిన మైండ్ పవరు, థాట్ పవర్, జీవితం వరము, మహా ఆరోగ్య శాస్త్రం, ఇట్లా చాలా బుక్స్ తెలుగులో ట్రాన్స్లేట్ అయ్యాయి. బుక్ స్టాల్స్లో దొరుకుతాయి ఇక్కడే, వాటిని తీసుకోండి. ఇప్పుడు ఒక్కో కాన్సెప్ట్ చెప్తాను. You are given the gift of the gods. Yours is the creative energy that makes your world. You make your, your reality according to your beliefs. There are no limitations to the soul except that you believe in. మీరు ఇది వరకు ఏదైతే విశ్వసిస్తున్నారో ఆ దేవతలకు అటువంటి శక్తులు ఉంటాయట, ఇటువంటి శక్తులు ఉంటాయట, మహిమాన్వితమైన మహత్తరమైన శక్తులు ఉంటాయట. అటువంటి శక్తి మీ అంతరంగ ప్రపంచంలో, మీ ప్రతి ఒక్కరి అంతరంగ ప్రపంచంలో ఇమర్చబడి ఉంది. మీ మీలోని మీ అంతరంగ ప్రపంచంలోని ఆ ఎనర్జీ మీ వాస్తవాన్ని సృష్టించగలదు. మీరు ఏది వాంఛిస్తే అది నెరవేర్చగలదు. అంటే limitations are imposed by your mind only, but there are no limitations to the soul.
మీ మనసు ఎన్ని లిమిటేషన్స్ కలిగి ఉందో అవన్నీ మీరు ఏర్పరచుకున్నవి, అంతేగాని ఆత్మకు లిమిటేషన్స్ అంటూ ఎక్కడా లేవు, పరిమితులు ఎక్కడా లేవు. మీ వాస్తవాన్ని మీరు సృష్టించుకుంటున్నారు. ఏ లోకంలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ వాస్తవాన్ని మీరే సృష్టించుకుంటున్నారు. You create your own reality. మన పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో కూడా రెండే ప్రధాన అంశాలు. ఒకటి బుద్ధుడి ఆనాపానసతి, రెండోది సేత్ విజ్ఞ మహావిజ్ఞానం. సేత్ విజ్ఞానం చదివి చదివితేనే కంప్లీట్ ఆ కాన్ భూమి మీద మన లక్ష్యం నెరవేరినట్లు. సేత్ ఏమని చెప్తాడంటే, మీ హ్యూమన్ ఇంటెలిజెన్స్, మానవ ఇంటెలిజెన్సు ఒక క్రొవ్వొత్తి వెలుగంత మాత్రమే. ఈ క్రొవ్వొత్తి వెలుగంత మానవ ఇంటెలిజెన్స్తో ఎన్నో విశ్లేషణలు చేసి, తర్కాలు చేసి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇలా రకరకాలుగా మీరు ఆ లిమిటేషన్స్లోనే ప్రయాణిస్తున్నారు. కానీ మీ అంతరంగ ప్రపంచంలోని ఇంటెలిజెన్సు సూర్యుడు తేజస్తో సమానము అని. మానవ ఇంటెలిజెన్సు క్రొవ్వొత్తి వెలుగుతో సమానమైతే మీ అంతరంగ ప్రపంచం అంటే మీ sub conscious mind, super conscious మైండ్లోని intelligence సూర్యుడు తేజస్తో సమానము. అంటే whatsoever you desire in your life, you surrender to the subconscious mind. Thinking is not your nature. Logic mind is not your nature. Analysis is not your nature. Because your mind, with your mind you you have imposed limitations in your lives. అక్కడ మీ సబ్కాన్షియస్ మైండ్లో అనంతం సూర్యుడు తేజస్ అంత ఇంటెలిజెన్స్తో అక్కడ ఏదైనా జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసిన పని అంతా మీరు మీ జీవితాల్లో వాంఛించినది ఏదైతే ఉందో దాన్ని ఎమోషన్స్, ఫీలింగ్స్ ప్లస్ విజువలైజేషన్ ద్వారా మీ అంతరంగ ప్రపంచానికి, మీ సబ్కాన్షియస్ మైండ్కి తెలియచేయండి. మిగతా వర్క్ అంతా ఆ ప్రపంచం, అంతరంగ ప్రపంచమే చూసుకుంటుంది. యూనివర్స్ యూనివర్స్లో అనంతమైన శక్తి ఉంది. ఒక గంటలో సూర్యుని నుంచి వెలువడే శక్తి ఎంత అని ఏ శాస్త్రవేత్త, ఏ సైంటిస్ట్ కూడా క్యాలిక్యులేట్ చేయలేడు. అట్లాంటిది ఒకరోజు సూర్యుని నుంచి ఎంత ఎనర్జీ వెలువడుతుంది, no scientist can calculate this. Infinite consciousness, infinite energy is available to you at every moment, at every second of your lives. అంటే అనంతమైన శక్తి మీకోసం ప్రతి క్షణము ఉంది, ప్రతి క్షణము ఉంది. అది మీరు ఉపయోగించుకోవాలి. ఎలా ఉపయోగించుకుంటారు? Emotions plus feelings plus visualization, లేదా ఈ మూడింట్లో ఏదో ఒకటి ఉపయోగించి మీరు ఏదైతే వాంఛిస్తున్నారో అది ఆధ్యాత్మికంగానా లేదా భౌతికంగానా వాటన్నిటిని మీ సబ్కాన్షియస్ మైండ్కి సరెండర్ చేస్తే అది తప్ ఖచ్చితంగా మీ జీవితంలోకి జీవిత అనుభవంగా భౌతిక వస్తువుగా సృష్టింపబడుతుంది అంటాడు Seth. Surrender, surrender everything to the subconscious mind. You need not to worry about everything, anything. You need not worry about anything. Everything will be taken care of by the universe. Universe is your boss. Universe is your taker, caretaker. Universe will take care of your all details. అంటే అక్కడ సరెండర్ చేయమంటాడు సేత్. సేత్ ఏమంటాడంటే మీరు ఏం కావాలో కాన్షియస్ మైండ్ పరిధిలో నిర్ణయించుకోండి, సబ్ కాన్షియస్ మైండ్లో అంతరంగ ప్రపంచంలో అన్నీ నెరవేర్చబడతాయి. దాన్నే శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా అదే చెప్తాడు. యా నిశ సర్వభూతానాం తస్యాం జాగ్రత్త భూత జాగ్రత్త సంయమి యశాం జాగ్రత్త భూతాని సా నిశ పసితో మునేహి అంటాడు. ఇక్కడ మన అంటే భగవద్గీతలో ట్రాన్స్లేషన్ మనం ఏం చూస్తాము, యోగికి ఏదైతే పగలో సామాన్యుడికి అది రాత్రి, సామాన్యుడికి ఏది పగలో ఆ యోగికి అది, సామాన్యుడికి ఏది పగలో యో యోగికి అది రాత్రి. అంటే యోగి తనకి ఏది కావాలన్నా ఏది సాధించాలన్నా ఇన్నర్ వరల్డ్, యా నిశ సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యశాం జాగ్రత్త భూతాని స సా నిశ పసితో ముహే. అంటే you seek within, you seek within, what's your you desire, you seek within అని చెప్తారు. So thank you, thank you. Books చదవండి మాస్టర్స్, సేతు విజ్ఞానం mind for thought for books చదవండి for most knowledge. Thank you, thank you, thank you.
Thank you sir, thank you so much అండి. వివి రమణ గారు చాలా అద్భుతమైన విజ్ఞానాన్ని అందించారు. సో థాట్ పవర్కి చాలా శక్తి ఉంది. సో మీరు కూడా మీ జీవితాలలో దాన్ని సరిగ్గా ఉపయోగించి మీరు అనుకున్న టార్గెట్స్ని రీచ్ అవుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా వారికి మరొకసారి మీ కరతాళ ధ్వనులతో శుభాభినందనలు తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు.